ఓం నిఖిల గురుభ్యో నమః. గురుపాద పద్మములకు నమస్కరిస్తూ ఈరోజు మనం శ్రీ ప్రత్యంగిరా మాత యొక్క చూద్దాము. అమ్మవారిని కొలిచిన వారికి కొంగు బంగారముల అన్ని వసతులను కల్పించి అష్టైశ్వర్యాలను సిద్ధించి ఎవరికి ఎటువంటి దుష్టగ్రహ పీడ బాధలు ఉన్నా ఎటువంటి చేతబడులు చేసినా కానీ వాటిని తిప్పికొట్టే అమ్మవారు ప్రత్యంగిర మాత. అటువంటి ప్రత్యంగిర అమ్మవారిని కొలిచినచో మనకు ఎటువంటి ఆపదలు రాకుండా చూసుకుంటుంది. అంతటి భాగ్యమైన మనకిచ్చే ఆ యొక్క ప్రత్యంగిర మాతను ఎల్లవేళలా కొలుచుకుంటూ అమ్మవారిని ఎల్లవేళలా అమ్మవారికి మనం చేసే తప్పులన్నింటినీ క్షమాపణ కోరుతూ మనం ఎటువంటి తప్పులు చేయకుండా మనం వృద్ధిలోకి రావాలంటే అమ్మవారి కృప ఉంటే చాలు. మనకు ఎటువంటి గ్రహదోషాలు కానీ, ఎటువంటి పీడ దోషాలు కానీ, ఎటువంటి దుష్టగ్రహ పీడలు కానీ, ఎటు ఎటు ఎవరైనా దుష్టంగా మన గురించి ఎటువంటి చేతబడులు చేసినా కానీ ప్రత్యక్షంగా వాటిని ఛేదించే అమ్మవారు ప్రత్యంగిర అమ్మవారు. అంతటి మహా అద్భుతమైన మనకు భాగ్యాన్నిచ్చే అమ్మవారు శ్రీ ప్రత్యంగిరాదేవి. ప్రత్యంగిరాదేవి అంటే శ్రీ లలితా అమ్మవారే. లలితా అమ్మవారి యొక్క ఉగ్రరూపమే ప్రత్యంగిరా మాత. అంతటి మహా అద్భుతమైన ఈ యొక్క ప్రత్యంగిరా మాత యొక్క మనము పూజ చేయడం అంటే మనము ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. ఈ యొక్క ప్రత్యంగిర మాత గురించి తెలుసుకున్నామంటేనే మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ యొక్క ప్రత్యంగిర అమ్మ గురించి మనము తెలుసుకోగలిగినాం అన్నట్టు. అలా ఈ యొక్క ప్రత్యంగిర మాతను మనము ఎల్లవేళలా కొలుచుకుంటూ ఈ యొక్క అమ్మవారు మనకు ఎటువంటి దుష్టుల నుండి అయినా మనను దూరంలా చేసి మనకు మంచివారి స్నేహాన్ని మనకు దగ్గర చేసే విధంగా అమ్మవారు చూస్తుంది. కాబట్టి ఆ యొక్క ప్రత్యంగిర అమ్మవారిని మనము ఎల్లవేళలా కొలిచి అమ్మవారిని మనము ఎల్లవేళలా మనకు ఈ వెనకంటే ఉండే విధంగా అమ్మవారిని మనం కోరుకోవాలి. ఈ విధంగా మనకు ప్రత్యంగిర అమ్మవారిని మనము కోలుకుందాము. ఈరోజు అమ్మవారి యొక్క మాలా మంత్రాన్ని మనం అందరము చూద్దాము ఒకసారి. జై ప్రత్యంగిర మాత, జై జై ప్రత్యంగిర మాత. ఓం హ్రీం నమః కృష్ణవాససే శతసహస్రసింహిని సహస్రవదనే మహాబలే అపరాజితే ప్రత్యంగిరే పరసైన్య పరకర్మ విధ్వంసిని పరమంత్రోత్సాహిని సర్వభూతదమని సర్వదేవాన్ బంధ బంధ సర్వవిద్వాన్ ఛింది ఛింది క్షోభయ క్షోభయ పరయంత్రాన్ని స్ఫోటయ స్ఫోటయ సర్వశృంఖలాన్ త్రోటయ త్రోటయ జ్వాలాజ్విహ్వే కరాలవదనే ప్రత్యంగిరే హ్రీం నమః. ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని, అష్ట మూలమంత్రాన్ని మనము ప్రతినిత్యం పఠించినచో ఎటువంటి భయాలు లేకుండా మనము ఎంతో వృద్ధిలోకి వస్తాము. అమ్మవారి కరుణ ఉంటే చాలు, మనము ఎటువంటి ఆపదల నుండైనా బయటపడతాము. అంతటి మహా మహిమాన్వితమైన ఆ అమ్మవారి పాదాల చెంత మనం ఉండడం అంటే అది ఏ జన్మల మనం పుణ్యం చేసుకొని ఉండుంటాము. అంతటి అద్భుతమైన ఆ యొక్క అమ్మవారి కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, అందరూ ఈ వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత. మన శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో ఉంటుంది. ఈ యొక్క హనుమకొండలో మనకు అమ్మవారికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మనం శ్రీ ప్రత్యంగిర మాతకు అమావాస్య రోజు హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క హోమ కార్యక్రమాలకు పాల్గొని మీ యొక్క ఎటువంటి ఆపదలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా అన్నీ పోగొట్టుకోండి. ఈ యొక్క హోమ కార్యక్రమము ఉచితంగానే నిర్వహించడం జరుగుతుంది దేవాలయం ఆధ్వర్యంలో. కేవలం ఆ యొక్క హోమకు సంబంధించిన సామాన్లు మాత్రం కొన్ని ఉంటాయి, అవి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఎవరి పీడ వాళ్ళే వదిలిపెట్టుకోవాలి కాబట్టి హోమానికి సంబంధించిన కొన్ని సామాన్లు ఉంటాయి, అవి మాత్రమే తెచ్చుకోవాలి. అవి తెచ్చుకుంటే సరిపోతుంది. మిగతా హోమ కార్యక్రమం అంతా ఉచితంగానే చేసి మీరు జీవితంలో మంచిగా ఉండడానికి ఆ యొక్క ప్రత్యంగిర మాతను మీ అందు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ జై ప్రత్యంగిర మాత, జై జై ప్రత్యంగిర మాత. మరి ఒకసారి చెప్తున్నా, అందరూ వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై ప్రత్యంగిర మాత.